ఫ్రెండ్స్, నేనైతే ఎస్కోట ప్రాంతం నుంచి మా మాయ వాళ్ళ ఇంటికి అయితే వస్తాను. ఈ పళ్ళు అయితే తీసుకెళ్ళి నిర్మలకి అయితే ఇద్దాము. దాని రియాక్షన్ ఏ విధంగా ఉంటదండి చూద్దాం ఒకసారి.
కిందనేమొచ్చి అడ్డాకులు అయితే మీకు కనిపిస్తుండొచ్చు. మా మామిడి చెట్టు దగ్గర అయితే కొన్ని మామిడికాయలు అయితే ఉన్నాయి, ఇవైతే తీసుకుందాము.
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. నేనైతే ఇప్పుడే లేచాను. జతిన్ వాళ్ళు మంచి ఇంకా లేవలేదు చూడండి, ఇంకా పడుకునే ఉన్నారు. నిర్మల మంచి ఇంకా కొద్దిగా ఎర్లీగా లేచింది, ఆ వంటలు అవన్నీ కూడా చేస్తుంది అక్కడ. సో ఈరోజు అయితే నేను కొద్దిగా ముందుగానే బయలుదేరి ఇంకా మా మాయ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి. ఈ తల్లికి వందనం అయితే పడుతుంది కదా, అదైతే మా మాయ వాళ్ళకి పడలేదన్నమాట. అందుకని చెప్పేసి నిన్న ఫోన్ చేస్తే నాకే రమ్మనేసి అన్నారు. వెళ్ళి అప్లై చేయండి అనేసి అంటే, నీవు వస్తే వెళ్దాము, మాకు అంతగా తెలియట్లేదు, మేడం వాళ్ళు ఏదేదో చెప్తున్నారు అనేసి అన్నారు. నిన్న వెళ్ళారంట అక్కడికి. వెళ్ళిన తర్వాత వాళ్ళైతే చెప్పారు. కానీ పాపం మా మాయ వాళ్ళు అయితే కొద్దిగా చదువుకున్న వాళ్ళు అయితే వాళ్ళకి అర్థమయ్యేది, కానీ చదువుకోని వాళ్ళు కదా. సో అందుకని చెప్పేసి కొద్దిగా ఎర్లీగా ఉదయాన్నే బయలుదేరి రమ్మనేసి అన్నారు. ఈ దోమతెర అయితే కట్టాం కదా, అంతకు ముందు అయితే దోమలు కూడా లోపలికి వచ్చేవి. ఇది సైడ్ నుంచి చూడండి, నిర్మల మంచి ఈ విధంగా ఆ యొక్క కర్టెన్స్ అయితే అదిమేసింది. లేకుంటే ఇలాంటి కింద సందు ఉంటుంది కదా, ఈ సందులు అంటే దగ్గర నుంచి ఇక్కడ నుంచి కూడా ఇలా ఉన్నా సరే లోపల నుంచి ఇలా పాక్కుంటూ లోపలికి వచ్చాయన్నమాట కింద నుంచి. అందుకని చెప్పేసి నిర్మల ఈ విధంగా అయితే పైనుంచి అదిమేసింది. మీకు దోమలు అయితే కొన్ని కొట్టిని చూపిస్తుంది చూడండి. రాత్రిపూట వచ్చి భయంకరంగా కుట్టేవన్నమాట. ఇది కూడా చచ్చింది. ఇక్కడ చూడండి నల్లగా కనిపిస్తుండొచ్చు అది. ఇవన్నీ దోమలు అన్నమాట, చాలా గట్టి కుట్టేవి. ఫ్రెండ్స్, ఇక్కడ నిర్మల మంచి వంట అయితే చేస్తుంది. ఇక్కడ మంచి ఇదేంటిమా, ఇది అన్నం అన్నమాట. అన్నం అయితే ఎత్తేసింది. ఇక్కడ మంచి కూర కోసము నిర్మల వంకాయ అయితే కట్ చేస్తుంది. ఇక్కడ మీకు మామిడి పళ్ళు అయితే చూపిస్తున్నా కండి. ఇక్కడ మంచి మొన్న ఇంటికి వెళ్ళాం కదా, అప్పుడు వచ్చినప్పుడు తీసుకొచ్చిన మామిడికాయలు చూడండి. ఇదైతే మంచిగా పండుంది, బాగుంది. ఇది చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఉన్నాయి 4 ఉన్నాయి. ఇంకా కొన్ని అయితే తినేశారు. ఇది కూడా పండింది. ఇంకా పిల్లలకైతే కట్ చేసి ఇస్తుంది స్కూల్ నుండి వచ్చిన తర్వాత. జతిన్కి లేచిన తర్వాత మీకైతే చూపిస్తాను వాళ్ళకి. ఫ్రెండ్స్, జతిన్ వాళ్ళు అయితే లేచి బ్రష్ అయితే చేస్తారు. అన్నం అయితే పెడుతున్నాను. ఏంటి ఇందా ఏదో చెప్తాను, నాకైతే వినిపించట్లేదు. చిట్టి తల్లి మంచి అక్కడ కూర్చుంది. సో వీళ్ళిద్దరు తినేసాక ఇంకా స్నానం చేయించి, ఇంకా టైం అయితే 8 అయితే అవుతుంది. పావు తక్కువ 9కి ఇలాగ స్కూల్కి తీసుకెళ్ళేసి దిగబెట్టేసి నేనైతే ఇంకా అలా వెళ్ళిపోతాను అటు నుంచి అటు. ఇది వీళ్ళకి తినిపించిన తర్వాత స్నానం చేయించాలి. పెడతా అవుతున్నాం. ఫ్రెండ్స్, మేమైతే ఇంకా బయలుదేరి వెళ్తున్నాము. జతిన్ వాళ్ళందరూ కూడా రెడీ అయిపోయారు అనమాట. తినేసి ఇంకా ఊరికైతే బయలుదేరిపోయాము. నేను జతిన్కి ఆ స్కూల్కి దిగబెట్టేసి, పాప మంచి ఉంటుంది ఇంకా వాళ్ళని ఆ క్యారేజ్ బ్యాగ్ అయితే పట్టుకొని చూడండి. ఇది ముందు ముందు అవుతుంది ఇది. స్కూల్కి వెళ్ళమంటే ఎలాగవుతుందో తెలియదు కానీ తను జతిన్ కంటే ఇది ఫాస్ట్గా ఉంది ఇంకా స్కూల్కి వెళ్ళడానికి. పద చిట్టి, స్కూల్కి వెళ్తావు చిట్టి నువ్వు? వెళ్తావు ఇంకా అంటుంది. నిన్న తీసుకొచ్చామునా దోమతెర అయితే కట్టేసాము, ఇక్కడ ఊరు నుండి తీసుకొచ్చింది. ఈ దోమతెర అయితే కట్టేసాము అనమాట. ఇక్కడ నుంచి దోమల తర్వాత నుంచి ఈగలు అనుకుని లోపలికి వస్తుంటే మొత్తం అంతా కూడా కవర్ చేసాము. పద చిట్టి, నువ్వు ఉండమ్మా, రావు చిట్టి, నువ్వు ఉండిపో. నేనైతే ఇంటికి వెళ్తున్నాను. ఆ పాప నా నిర్మల ఏమంచి ఇక్కడ ఇంటికి ఉంటారు. నేను వెళ్ళి ఇంకా మధ్యాహ్నం తర్వాత అయితే వచ్చేస్తాను. జతిన్ అయితే స్కూల్కి వెళ్తున్నాడు. ఏంటి నువ్వు కూడా వస్తావా? నువ్వు రాకూడదమ్మా. ఎందుకు? ఉండు, ఏ? అమ్మతో పాటు ఉండు. అమ్మ మెడ ఇలాగ ఇలాగ ఇరపకూడదు, ఉండిపో మరే. ఎక్కడికి వెళ్తావు నువ్వు? స్కూల్కి వెళ్తావు. ఏం నేర్పిస్తారు అక్కడ? ఎక్కడికి మన ఊరికి వస్తావు? అబ్బా క్లారిటీ ఉంది. నేనైతే ఇంటికి వెళ్తాను దీనికి తెలిసిపోయింది. సరే వెళ్దామే. రావైతే వస్తావా రావా? ఇది మా మాయ వాళ్ళ దగ్గరికి వెళ్ళాక మీకు అయితే చూపిస్తాను. కొన్ని మామిడికాయలు కూడా కోసమని అన్నారు, కోసి ఉంచున్నారు, లేకపోతే ఈరోజు బుధవారం తీసుకెళ్ళి అమ్మేస్తారు, నాకైతే తెలియదు. కానీ ఒకవేళ ఉంటే చూపిస్తాను. అలానే మంచి అక్కడ సచివాలయంకి వెళ్ళేసి ఆ పని కూడా చేయాలి. సో ఇదన్నమాట. జతిన్ పద నాన్న. జతిన్ స్కూల్కి ఇదిగా పెట్టేసి ఇంకా నేను ఊరికైతే వెళ్ళిపోతాను ఇటు నుంచి.
ఫ్రెండ్స్, నేనైతే ఎస్కోట ప్రాంతం నుంచి మా మాయ వాళ్ళ ఇంటికి అయితే వస్తాను. చెప్పాం కదా వీడియోలో ఉదయం సచివాలయంకి వెళ్ళాలి, మా మరదలికి ఒక తల్లికి వందనం డబ్బులు అయితే పడట్లేదని చెప్పేసి దానికోసం అనేసి వచ్చాము. వచ్చి అక్కడికి వెళ్దామని చెప్తేనేమంచి ఈ ఊర్లో వాళ్ళకి అడిగితే ఈరోజు వాళ్ళు రాలేదంట. డిఏ వాళ్ళు ఏదో వర్క్ ఉండి వేరే పనికి వెళ్ళారంట. సో దానివలన అక్కడికి అయితే వెళ్ళలేదు. ప్రస్తుతానికి నేనైతే మా మాయ వాళ్ళ ఊరి దగ్గరికి అయితే ఉన్నాను. ఇదిగో తినక ఆ డబ్బులు అయితే పడలేదు. 10th అయితే రాసింది. రాసిన తర్వాతనేమంచి ఇంటర్కి వెళ్తారు కదా, ఇంటర్కి వెళ్ళిన తర్వాత వాళ్ళకైతే డబ్బులు అయితే పడతాయంట. మేమేమనుకున్నామంటే ఇంకా వీళ్ళతో పాటుగానే కలిపి అక్కడ డబ్బులు అయితే పడతాయి అనుకున్నాం, కానీ వాళ్ళకైతే పడలేదన్నమాట. వచ్చిన పని అయితే అవ్వలేదు, అది అవుతుంది అనుకున్నాం. 10th రాసిన వాళ్ళు ఇంటర్కి జాయిన్ అవుతారు కదా, అప్పుడు వీళ్ళకి ఆ డబ్బులు అనేవి పడతాయంట, లేకుంటే లేదు. మనకు 30 నుంచి ఆ యొక్క జూలై 1 ఈ మధ్యన ఒక లిస్ట్ అయితే వస్తుంది. ఆ లిస్ట్లో పేరు వచ్చి ఉంటే మీకు డబ్బులు అయితే పడతాయి, లేదంటే లేదనేసి అన్నారు. చూడాలి మరి 5వ తారీఖున డబ్బులు అయితే పడతాయంట. సో ఇది అందుకని చెప్పేసి మాకు ఎలిజిబుల్ లిస్ట్లో రాలేదు, ఇన్ఎలిజిబుల్లో కూడా రాలేదు. అందుకని చెప్పేసి మా మాయ వాళ్ళు ఏమంచి గాబరు పడ్డారు, ఎందుకు రాలేదని చెప్పేసి. అక్కడ నిన్న వెళ్ళారు. వెళ్ళిన తర్వాత వాళ్ళు రేపటికి రమ్మనేసి అన్నారు. సో 10th రాసిందా అనేసి అడగలేదు వాళ్ళు. రాసున్నారనేసి అంటే పాస్ అయ్యారంటే ఇంకా అవసరం లేదని చెప్పాల్సిందే. మంచి అడ్డాకులు అయితే మీకు కనిపిస్తుండొచ్చు. ఇవైతే మా అత్త వాళ్ళు అయితే తీస్తారనమాట. గాలి చేస్తే మాత్రం మొత్తం అంతా కూడా ఎగిరిపోతుంటాయి.
చాలా ఇబ్బందిగా ఉంటది. ఊర్లో వాళ్ళు కూడా సగం సగం మంది అయితే ఈ యొక్క అడ్డాకులు అయితే కోస్తున్నారంట. చూసారు కదా, అక్కడి నుంచి ఇవన్నీ కూడా మంచిగా ఎండిన తర్వాత తీస్తారు. ఇవి రెండు పక్కలు తిప్పి ఇలాగైతే తిప్పేసి పెట్టినారు చూడండి. ఇది ఈ ఆకులన్నీ కూడాను ఇలా తిప్పేసి ఆరబెట్టేస్తున్నారు కదా. ఈ తిప్పేసినవి మళ్ళీ మంచి ఇలా తిప్పుతారు. మళ్ళీ ఇటుపక్క, ఇటుపక్క ఆరిందంటే మళ్ళీ మంచి ఇటుపక్క ఇలా ఇట్లా తిప్పి తిప్పి ఆరబెడుతుంటారు. ఇవి కూడా ఎక్కువ కట్టారు, 5, 6, 7 ఆకుల దగ్గరికి అయితే కడతారనమాట. మరి ఎక్కువ కట్టినా సరే ఎండ లేకుంటే ఎండవు, అందుకని చెప్పేసి 5 4 ఈ విధంగా పెట్టి కడుతుంటారు. ఇది చూడండి, ఇవన్నీ కూడాను మా అత్త వాళ్ళ దగ్గర ఉంటే నేను చూపించాల్సింది ఏ విధంగా తీసుకుంటారు ఇవన్నీ ఆకులు కూడా అడవికి వెళ్ళేసి, ఇదంతా కూడా మీకైతే చూపించాల్సింది. కానీ మా మాయ వాళ్ళ దగ్గర అయితే ఉండట్లేదు, కిందకి వెళ్ళాం కదా, సో అక్కడ ఉంటున్నాం, అందుకని మీకైతే చూపించలేకపోతున్నాము. చాలా మంచిగా తీసుకుంటున్నారు. ఊర్లో ఇంకెవరైనా తీసుంటే మీకైతే చూపిస్తాను ఈ ఊర్లో ఎంతమంది తీస్తున్నారు అనేది. చూడండి, అడ్డాకులు అయితే ఈ విధంగా కోసి ఎండబెట్టేస్తున్నారు. ఇవన్నీ విస్తరి కోసం వాడతారు అనమాట. ఇది ఒక మామిడి పండు ఎక్కడిదో, ఆ పైన ఒక చెట్టు ఉంది చూడండి, అక్కడి నుంచి వచ్చింది అనుకుంటా, ఆ పైన ఉంది. ఇదంతా కూడాను ఈ విధంగా కట్టేసి పెట్టేస్తున్నారు, చూసారు కదా. ఇంకా అది అవతల పక్క కూడా ఉన్నా చూపిస్తున్నా కానీ మీకు చూడండి, అదిగో అదంతా కూడాను అడ్డాకులు అన్నమాట. ఇదంతా కూడాను ప్రతి వారపు సంత అయితే జరుగుద్ది ఇక్కడ మాకు దగ్గరలో మా మాయ వాళ్ళకి.
వీడియో నాన్ ఎక్కేరే అబ్బా సిగ్గు రాజు.
ఆ బుధవారం రోజు అక్కడికైతే తీసుకెళ్లి ఒక అడ్డాకులు ఆ ఒక కట్ట మాదిరి కట్టిన తర్వాత నిలువుగా పేర్చి కడతారు అనమాట.
ఆకు మారబెట్టి బియాయ
తీసుకెళ్లి ఆ సంతలో అయితే అమ్ముతారు. చాలా మందికి తెలిసే ఉంటది ఈ అడ్డాకులు ఏ విధంగా కడతారనేది. వీటికి ఎక్కడ వాడతారో కూడా మీకు తెలుసు. ఆ టిఫిన్స్ లో కానీ తర్వాత మంచి హోటల్స్ లో మనకు విస్తీర్లు అవన్నీ కడుతుంటారు కదా, చేస్తుంటారు. సో వాటికి ఇవైతే వాడుతుంటారు. ఇది ఇక్కడ ఒక మామిడి చెట్టు అయితే ఉంది చూడండి. ఇప్పుడు మనము మామిడి పళ్ళు తీసుకోవడానికి అయితే వెళ్తున్నాము. జతిన్ పుట్టిన సంవత్సరం ఆ సంవత్సరం అన్నమాట. మా మాయ వాళ్ళు ఒక 5 చింత చెట్లు అయితే ఇచ్చారు. ఆ చింత చెట్లు కోసి అమ్మేసి ఆ వచ్చిన డబ్బులతో కొన్ని మామిడి చెట్లు అయితే తీసుకొచ్చి నాటారు. ఆ మామిడి చెట్ల దగ్గర మంచిగా కాసున్నాయి. మరీ మంచిగా అంటే మరీ ఎక్కువ అయితే కాయలేదు, కొద్దిగా అన్నమాట. అక్కడికైతే వెళ్దాం, వెళ్ళి కొన్ని మామిడికాయలు అయితే తీసుకుందాం, తీసుకుని మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ మామిడి చెట్లు అన్ని కూడా మా మాయ వాళ్ళవే. కొన్ని అయితే తీసి ఈ బుధవారం అయితే తీసుకెళ్ళి అమ్మేశారు. ఇటుపక్క ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఆ చెట్టు, తర్వాత ఇదొకటి, ఇది తర్వాత ఏమో అవతల పక్క ఉన్నాయి జతిన్కి ఇచ్చిన ఆ మామిడి చెట్లు అన్నమాట. ఈ చెట్టుకు చూడండి కాయలన్నీ కూడాను కర్రీగా ఉన్నాయి. ఇవన్నీ చూడండి ఏ విధంగా ఉన్నాయి, ఇవి చాలా కర్రీగా ఉన్నాయి. ఎందుకంటే అంటే సీమ ఏదో పట్టినట్టుంది. లాస్ట్ టైం మీరు మా యొక్క కాఫీ తోటలు చూసే ఉంటారు, కాఫీ మొక్కలకి ఏ విధంగా ఇది పట్టింది అనేది. సో ఆ విధంగానే చెట్లో ఉన్నటువంటి మామిడికాయలకి వాటన్నిటికి కూడాను ఆ కొమ్మలకి అంతా కూడాను చేరిపోయి ఇలాగైతే తయారైంది. ఇక్కడ ఉంది చూడండి ఒక మామిడికాయ అయితే, ఇది కర్రీగా ఉంది. మీకు కింద నుండి చూపిస్తాను. ఇదిగో చూస్తున్నారు కదా ఈ మామిడికాయ ఏ విధంగా కర్రీగా ఉందో. ఇక్కడ ఉన్న మామిడికాయలు అంతా కూడా సేమ్ అలానే ఉన్నాయి, చాలా తక్కువ. ఇవైతే ఎదగవు, చాలా చిన్నగా ఉంటాయి అనమాట. కారు మామిడి మనకు అడవి మామిడి ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా అయితే ఉంటాయి.
మా మామిడి చెట్టు
దగ్గర అయితే కొన్ని మామిడికాయలు అయితే ఉన్నాయి, ఇవైతే తీసుకుందాము. కొన్ని అయితే మంచిగా పక్వానికి అయితే వచ్చిన్నాయి, ఎక్కి తీసుకుందాం. తీసుకొని జతిన్కి తీసుకెళ్ళి ఇచ్చేద్దాం. అమ్మ, చాలా జారుగుంది. ఇక్కడ ఉన్న మామిడికాయలన్నీ కూడాను చూపిస్తాను మీకు తీసుకున్నాక ఏ విధంగా ఇది అయిపోయి ఉన్నాయి అనేది చూడండి. ఇది పట్టు మామిడికాయలన్నీ కూడా ఈ విధంగా బద్దలై ఉన్నాయి. చూపిస్తుంది ఒకసారి చూడండి, చూపించు ఒకసారి. చూసారు కదా, ఆ విధంగా ఇదైపోయి పాడైపోతున్నాయి ఇవన్నీ కూడాను. ఈ చెట్టు పైన మంచి కొన్ని ఇవైతే ఉన్నాయి, ఏంటి ఎర్ర సీమలు ఉంటాయి కదా అవైతే ఉన్నాయి. కేస్ చూసిలో మంచిగా కేసు పడుతుంది.
చేతులు అలసిపోతున్నాయి.
చూసి కేసు పట్టు, నీకు క్రికెట్లో పంపిస్తాం సాగు, మంచిగా కేసు పడుతున్నా.
ఆ, పడుతున్నాను.
ఇది ఈ కాయ చూడు, ఇది మొత్తం బద్దలైపోయింది అది.
అవును.
ఇదైతే ఇంకా మరీను ఒకసారి చూపించేది, బాగా పండిపోయిందా లేకపోతే ఇంకేమైంది తెలియదు కానీ ఒకసారి కెమెరా దగ్గర చూపించు. కుళ్ళిపోయింది అది, కుళ్ళిపోయిందా?
కుళ్ళిపోయింది మాయా, కుళ్ళిపోయింది.
అదే కొన్ని మామిడికాయలు అన్ని కూడాను ఆ విధంగా పాడైపోయాయి అనమాట. ఈ మామిడికాయలు తీసుకెళ్ళి సంతకు అమ్ముదాం అనేసి అంటే ఎవరు కొనరు, ఎందుకనేసి అంటే ఇవన్నీ కూడాను మచ్చలు వస్తాయి కదా, దాని వలన ఎవరు కూడా కొనరు ఎవరైతే అంటున్నారు. కొన్ని పెద్ద పెద్దవి తీసుకుందాం, మిగిలినవి ఏమించి మా మాయ వాళ్ళు.
అది మాయ పెద్దది పట్టు ఉంది అక్కడ.
ఎక్కడ పట్ట?
పట్టు కాదు మాయా,
పెట్టు పక్క.
చీమల పట్టు.
ఉండు ఉండు, పెట్టు పక్క చూసి.
అదేంటి మాయా అంత పెద్ద ఉన్నాయి? అగో అగో.
మామిడికాయలేనా?
మామిడికాయలు కాదు మాయా, చీమలు మాయా.
అచ్చి సీమ పట్ట.
అవును మాయా.
నేను మామిడికాయ అనుకొని మామిడికాయలకి చూస్తున్నాను నేను. ఎక్కడ
అన్ని బద్దలైపోయి ఉన్నాయి మాయా. ఎందుకు
అన్ని వేస్ట్ అయిపోయాయి ఫ్రెండ్స్, మీకు చూపిస్తున్న తర్వాత.
పండితే ఇంకా తినవు కూడా, ఓన్లీ పురుగులే తింటా. వండేసి.
నీ వస్తావు కదా సిస్ అప్పుడు తినడానికి.
నేను రాను కూడా, నేను తినను కూడా.
ఎందుకు రా వస్తావు, తినిపిస్తాను పడుకొని ఉన్నప్పుడు. ఫ్రెండ్స్ ఈ చెట్టు దగ్గర అయితే కొన్ని మామిడికాయలు అయితే ఉన్నాయి, అవి కూడా తీసుకుందాము. ఈ పైన చూడండి, అక్కడక్కడైతే మీకు కనిపిస్తుండొచ్చు, చూస్తున్నారు కదా, మంచిగా ఉన్నాయి ఇవి. కొన్ని తీసుకుందాము, మిగిలినవి మంచి మా మాయ వాళ్ళంటే తీసుకెళ్ళి అమ్ముతారంట మళ్ళీ. కావాల్సినవన్నీ తీసుకొని మిగతా అయితే తీసుకెళ్దాము. ఇక్కడ మంచి తింటుంది సుశీల చూడండి. ఏది చూసి ఎంత తిన్నా చూపించు. అది కత్తితో కోసుకొని తినొచ్చు కదా సుశీ, అందుకని అలా తినేస్తున్నావా?
ఇక్కడ లేదు కదా మాయా. ఆ.
అది ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ మామిడికాయ అయితే మంచిగా ముదిరింది, ఇవైతే తీసుకుందాము.
ఆ. ఊ.
పట్టిసావా?
ఊ.
ఇది ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి, ఇస్తున్నాను తీసుకో. ఎర్రగా అయిపోయి ఉన్నాయి ఇవి చూడండి.
ఇవన్నీ ఇంకా అలా విడిచిపెడితే కొన్ని అయితే ఇంకా గాలికి పడిపోతున్నాయి, కొన్ని అయితే కుళ్ళిపోతున్నాయి. ఇవి ఇది ఇక్కడైతే ఒకటి పండిందా?
పండింది మా ఇది. ఆ.
కొంచెం తిందాం. ఇది చూడండి బాగుంది. ఇది నేనే తీసుకొని నేనే వీడియో తీసుకుంటున్నాను, నేనే కోసి నేనే వీడియో అయితే చేస్తున్నాను. ఇది కెచ్. సో ఈ ఫ్రెండ్స్ మాకైతే కొన్ని సరిపోతాయి, మరి ఇంకా ఎక్కువైతే తీసుకో మా మాయ వాళ్ళంటే తర్వాత వస్తారు మళ్ళీ వేసుకోవడం, అప్పుడైతే మా మాయ వాళ్ళు తీసుకొస్తారు. ఇవైతే మేము ఇంటికైతే తీసుకెళ్తున్నాం.
మా అది కోసేమయ్యా పెద్దది మాయ, మళ్ళీ నా మాట వినకపోతే మళ్ళీ పడిపోద్ది.
ఎక్కడ?
అదిగేంటి అదిగో పెద్దది.
ఓకే తీసుకుందాము. ఇక్కడైతే ఒకటి ఉంది, పెద్దది ఉంది, అది చూస్తున్నారు కదా, ఇది చాలా పెద్దది ఉంది, మీకు చూపిస్తాను ఆగండి. ఇది కొన్ని అయితే పాడైపోయి ఉన్నాయి కదా, అవి అయితే పక్కకు తీసేద్దామని చెప్పేసి తీసింది. ఇక చూడండి, ఇదిగో ఇన్ని మామిడికాయలు అయితే తీసుకున్నాం మేము. కొన్ని అయితే మంచి మంచిగా తీస్తున్నావా? తీసేస్తే అదే అక్కడ ఒకటి బద్దలైపోయింది ఇది. ఇది చూడండి ఇలా బద్దలైపోయింది, తీసుకెళ్ళినా సరే ఇంకా వేస్ట్ అవి. ఇది ఒకటి ఉంది, ఇలా బద్దలైపోయింది ఇది చూడండి. మంచి మంచి అది వేసి నేను తర్వాత తింటాను.
మా ఇది కూడా వేయాలా? పండిపోయింది మాయా,
పండిపోయిందా?
కోసుకో.
కోసేసేసి తినేద్దాం, పక్కకు పెట్టు. కొన్ని అయితే ఇవన్నీ కూడా పాడైపోయినాయి. ఇవి ఎవరు కూడాను కొనరేమో ఇలాంటి కాయలు. ఇదైతే ఇంకా వేస్ట్, ఇది పారేసేసిందా? ఇది చూడండి ఎలాగ అయింది, ఇది కుళ్ళిపోయి ఉంటుంది మొత్తం. 4 కాయలు అయితే పాడైపోయింది, అవి తీసేసాము. ఇవైతే నేను తీసుకెళ్తున్నాను. ఫ్రెండ్స్ నేనైతే మా మాయ వాళ్ళ ఇంటి నుంచి నేనైతే బయలుదేరుతున్నాను. ఆ ఎస్కోట వెళ్ళిన తర్వాత మీకైతే కనిపిస్తాను. మేము తీసుకున్న మామిడికాయలు అయితే తీసుకెళ్తున్నాను. నిర్మల కూడా తీసుకురమ్మని చెప్పింది. సో వచ్చిన పనిలో పనిగా ఇవి కూడా తీసుకెళ్తున్నాను. చూడండి మేము తీసుకున్న మామిడికాయలు అయితే ఈ సంచి దగ్గర అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడాను బండి దగ్గర పెట్టేసి ఇంకా ఎస్కోట అయితే బయలుదేరుతాను. ఎస్కోట వెళ్ళిన తర్వాత మీ ముందుకైతే వస్తాను. సో ఇదన్నమాట. వచ్చిన పని కూడా అవ్వలేదు. సో ఆ పని కూడా అయి ఉంటే బాగుండు. ఎందుకు వచ్చామో తెలియదు. ఆ ముందుగానే ఒకవేళ నెంబర్ ఉంటే ఫోన్ చేసి కనుక్కొని వెళ్ళుంటే బాగుండు, వచ్చి ఉంటే బాగుండు. కానీ ఫోన్ నెంబర్ లేక ఫోన్ చేయలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది మాకు ఈరోజు వాళ్ళు రాలేదని చెప్పేసి. అలానే మంచి ఈ యొక్క 10th రాసి ఇప్పుడు ఇంటర్కి వెళ్తున్నారు కదా, అందుకని చెప్పేసి వీళ్ళకి ఈ యొక్క ఫస్ట్ వచ్చిన విడతలో ఈ యొక్క లిస్ట్లో అయితే పేరు రాలేదంట. అందుకని చెప్పేసి వీళ్ళకి 30 నుంచి 1వ తారీఖున వచ్చే లిస్టులో పేరు వస్తే వాళ్ళకి జూలై 5వ తారీఖున డబ్బులు అయితే పడతాయంట. సో మాకైతే తెలియక డైరెక్ట్గా ఇంకా ఇంటికి అయితే వస్తాను. తెలుసుంటే ఇంకా ఎస్కోట్లో ఉండిపోవాల్సింది. సో ఇదన్నమాట. ఎస్కోట వెళ్ళిన తర్వాత మీ ముందుకైతే ఉంటాను నేను.
ఫ్రెండ్స్ వెనకాల నా బండి అయితే అక్కడ పెట్టాను. ఆ మొన్న వెళ్తున్నప్పుడు ఏమంచి నిర్మల ఈ యొక్క జీడిపళ్ళు అయితే కావాలని సన్నింది. నేనైతే ఆ రోజు తీసి ఇవ్వలేకపోయాను. చూడండి నేను ఉన్నదైతే జీడి చెట్ల దగ్గర అనమాట.
కొన్ని జీడిపళ్ళు అయితే తీసుకున్నాను, ఇక్కడ ఉన్నాయి ఇవి. ఆ రోజు అయితే ఎలాగో తీసి ఇవ్వలేదు, పోనీ ఈ రోజు అయితే కొన్ని కనిపించాయి ఆ రోడ్డు నుంచి అలా వెళ్తున్నప్పుడు. ఇది లాస్ట్ సీజన్ కనుక అక్కడక్కడే ఉన్నాయి, అంతగా అయితే ఇక్కడ దొరకవు. ఆ 4 పళ్ళు అయితే దొరికాయి అనమాట. కాస్త అలా తిరిగి తిరిగి ఈ యొక్క పళ్ళు అయితే తీసుకున్నాను. ఈ పళ్ళు అయితే తీసుకెళ్ళి నిర్మలకి అయితే ఇద్దాము. దాని రియాక్షన్ ఏ విధంగా ఉంటుందండి చూద్దాం ఒకసారి. 2-3 సార్లు నాకైతే ఆ ఊరికి వెళ్తున్నప్పుడు కానీ వస్తున్నప్పుడు కానీ కనిపించినప్పుడు అయితే నాకు అడిగింది, ఆ జీడిపళ్ళు ఉన్నాయి పదా తీసి తీసి అనేసి. ఆ రోజు కొద్దిగా బిజీ బిజీగా ఉండి తీసి ఇవ్వలేకపోయాను.
ఫ్రెండ్స్, నేను ఇప్పుడే ఇంటికి అయితే వస్తాను. ఇదిగో నిర్మల నుంచి తీసుకొచ్చిన వెంటనే చూడండి, ఎప్పటి నుంచి అడుగుతుండే ఇవి,
నెల ఎక్కువ అయ్యింది.
నెల రోజులు ఎక్కువైందనమాట. అప్పటి నుంచి వెళ్తున్నప్పుడు కానీ కనిపిస్తే అడుగుతుండింది అనమాట, బాగుంటాయి తినడానికి బాగుంటాయి అని చెప్పేసి. తీసుకొస్తేనే మంచి తింటున్నారు. చిట్టి తల్లి కూడా అక్కడ పట్టుకొని కూర్చొని చూడండి, తను కూడా తింటుంది.
తీయరు మా ఇలా తిను.
ఇది మా ఇలా తినేమా, గొంతు కొద్దిగా పట్టినట్టుగా ఉంటుంది ఈ పళ్ళు తినేటప్పుడు.
తినులా.
తిను చిటి, ఏంటిది అని చూస్తుంది. ఏదిమా ఇలా తింటారు ఇదిమా? వద్దు తినవు. సరే, ఇది 4 పళ్ళు అయితే తీసుకొస్తాను. ఇదిగో కిందన 3 అయితే ఉన్నాయి. ఇంకా అటే నుంచి నిర్మల అయితే తింటుంది అనమాట. నచ్చాయా ఇవి? తిండి ఎన్ని రోజులు అయి ఉంటుంది నీకు?
అమ్మ రోజులు కాదు సంవత్సరాలు అయ్యాయి.
సో అదనమాట. చూసారు కదా నిర్మల కళ్ళల్లో ఆనందం అయితే ఇంకా మామూలుగా లేదు. నేనైతే ఇంత ఎగ్జైట్ అయితే అనుకోలేదు. చాలాసార్లు అడిగింది. మొన్న కూడా మేము వెళ్ళాం కదా ఊరికి, అప్పుడు కూడా చూసింది నా అక్కడ జీడిపళ్ళు ఉన్నాయి తీసి తీసు అనింది. ఆ వెనక ముందు బళ్ళు ఉండడం వలన నేనైతే అవి తీసి ఇవ్వలేకపోయాను. ఈరోజు వస్తుంటే గుర్తుకొచ్చి ఇంకా దారిలో వస్తుండగా పైన ఒకటి కనిపించింది అనమాట. చూసిన వెంటనే ఆప్షన్ వెళ్ళి తీసుకొచ్చాను. ఆ రోజు నేను చూసా కదా దారికి అవతల పక్క అక్కడవే. ఇంకా లేవు మావి. ఇవి కూడా అంత పూర్తిగా పండలేదు చూడండి, కొద్ది కాయలు కాయలు ఉన్నాయి. పోనీ ఒకటైనా సరే తింటే తిన్నట్టు ఉంటుంది కదా. సో తీసుకొచ్చినవి అయితే తింటుంది ఇది. నిర్మలకైతే అడిగిన కోరిక ఒకటి చాలా రోజుల తర్వాత ఇదైతే తీర్చాను అనమాట. సో నాకు కూడా హ్యాపీగా ఉంది నిర్మల కోరిక తీర్చడము. So happy.
తిని.
ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చి రాత్రి 8 అయితే అవుతుంది. జతిన్కి ఏమొచ్చి ఈరోజు ఇచ్చిన హోంవర్క్ అయితే చేయిస్తుంది వాళ్ళ అమ్మ ఇక్కడ. ఇదిగో చిట్టితల్లి అయితే కూర్చొని ఉంది. చిట్టితల్లికి ఏమొచ్చి వాళ్ళ అమ్మకి ఏదో పెన్సిల్ అయితే విసిరింది, తగిలిందే మనిషి భయపడింది చిట్టితల్లి. ఆ ఏబిసిడీల తర్వాత ఏమొచ్చి అవన్నీ కూడాను చెప్తుంది అనమాట చిట్టితల్లి.
చెప్పు మళ్ళీ. A B C D E F
A B D G E చెప్పు. F G H I J
F G H I K
ఇది ఈ విధంగా అయితే నేర్పిస్తుంది ప్రతిరోజు సాయంత్రం కూడా తీసుకొచ్చిన తర్వాత అన్నమాట.
K L
K
తర్వాత ఏమొచ్చి ఈరోజు జతినికి ఇవి ఇచ్చారు.
M N.
జతిన్ నీకు ఇవేనా? పలక అయితే కొనమన్నారు, పలక అయితే కొన్నాము. ఇది ఓకే 1 2 3 ఇవైతే ఇచ్చారనమాట. ఇది చెప్తావా జతిన్ నువ్వు?
A
ఇది ఇది
2. అది చెప్పేసి
3 1 2 3. నిన్నే మంచి ఏబిసిడ్లు అయితే ఇచ్చారు. ఏబిసిడ్లు వచ్చాయా? మర్చిపోయావన్నీ? అదే.
చెప్పట ఏబిసిడ్లు.
సో ఈ విధంగా అయితే చెప్తున్నారు మరి. అంటే అటు నుండి వచ్చిన తర్వాత నిర్మల నుంచి ఇవన్నీ అడుగుతుంది, అవన్నీ కూడాను ఆ ఇచ్చినవన్నీ కూడా చేయిస్తుంది. వీడియో అయితే ఇప్పుడు అయిన తర్వాత మరలా ఇంకా ఎడిటింగ్ కూడా చేయాలి, రేపటికి రావాలంటే వీడియో ఇది. సో ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Vlogs అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మేము ముందుకుంటాం. అంతవరకు సెలవు. Bye bye.
Apa?